హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. జ్యోత్స్న.
మీరు ఏ hero fan?
Prabhas.
So Prabhas గారి సినిమాలో స్పిరిట్ లో చిరంజీవి గారు ఫాదర్ రోల్ చేస్తున్నారు అంటున్నారు. సో చేస్తే ఎలా ఉంటుంది?
చిరంజీవి ఫాదర్ సెట్ అవ్వరు అనుకుంటున్నాను నేను.
ఎందుకు ఫాదర్ గా సెట్ గారు?
అంటే ఆయన ఇంకా హీరోగా ఉన్నారు కదా, సెట్ అవ్వరు అనుకుంటున్నా.
అంటే మీరు ప్రభాస్ ఫ్యాన్ కదా,
ప్రభాస్ ఫ్యాన్ అయినా సెట్ అవ్వాలి కదా. ప్రభాస్ కి చిరంజీవి ఫాదర్ అంటే కొద్దిగా నమ్మలేం, చూడలేం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం.
సెట్ కాదా? ఎందుకంటే చిరంజీవి గారికి దాదాపు 70 ఏళ్ళు. ప్రభాస్ గారి ఫాదర్ గా ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు మీరు?
ఎందుకంటే ఇంకా అతన్ని హీరోగానే చూస్తున్నారు కదా అందరు, ఆ క్యారెక్టర్ లో వెళ్ళలేదు. అండ్ ఆయన కూడా చేయడు అనుకుంటున్నా నేను ఫాదర్ క్యారెక్టర్.
ఓకే, మీరు ఒక ప్రభాస్ ఫ్యాన్ గా చిరంజీవి గారు సెట్ గారు అంటారు. ఓకే,
సినిమా పోవచ్చు కూడా దానివల్ల.
దానివల్ల సో spirit మీద మీకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి,
ఓకే, అంటే చిరంజీవి గారు ఉంటే బాగుంటుందా? బాగుంటుంది.
బాగుంటది. కానీ ఫాదర్ క్యారెక్టర్ గా కొద్దిగా సెట్ అవ్వరు అనుకుంటున్నాను.
సో ఇప్పుడు spirit కు మంచి హైప్ ఉంది కదా, ఏం చెప్తారు spirit movie Prabhas గురించి?
ఏం చెప్పలేము, చూడాలి ఎట్లా ఉంటదో. ఆ డైరెక్టర్ మనకు తెలియదు కదా, ఆయన చెప్పని విధంగా సినిమాలు తీస్తారు కాబట్టి చూడాలి ఏమవుతుంది,
ఓకే, అంటే Sandeep Reddy Banga గారు మంచి వైల్డ్ డైరెక్టర్. సో ఇప్పుడు డైనోసార్ దొరికింది కదా, ఎలా ఉంటది?
ఏం చేస్తారో చూడాలి. అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే కూడా ఒక్కొక్కసారి ఏమైనా అవ్వచ్చు. సో చూడాలి, మంచిగా ఉంటది అనుకుంటున్నాం cinema.
So one word about to మన ప్రభాస్ అండ్ Sandeep Reddy వంగ.
ప్రభాస్ ని ఫస్ట్ టైం అట్లా మనం చూస్తున్నాము అంతా వైల్డ్ గా, ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు. సో మంచిగా చూపిస్తాడు అనుకుంటున్నా. ఆ క్యారెక్టర్ కూడా బయటికి తీయడము ఆ వైల్డ్ లుక్ లో ఇప్పటిదాకా ప్రభాస్ ని ఎప్పుడు చూడలేదు.
స్పిరిట్ లో ఫాదర్ రోల్ ఎవరు వేస్తే బాగుంటుంది, బాలయ్యనా చిరంజీవియా?
నా వరకైతే ఇద్దరు సెట్ అవ్వరు ప్రభాస్ కి ఫాదర్ గా.
ఎవరు సెట్ అవుతారంట?
నార్మల్ గా ఇప్పటిదాకా ఫాదర్ క్యారెక్టర్ ఎవరైనా ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉంటే చేయొచ్చు.
బట్ వీళ్ళిద్దరిలో చూసుకోవాలంటే బాలయ్యనా చిరంజీవి ఎవరు సెట్ అవుతారు?
సెట్ చెప్పింది. Okay, thank you.